హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to VeeSha verse. నేను ఇవాళ మీకు US లో స్కూల్స్ ఎలా ఉంటాయో చూపించాలనుకుంటున్నాను. సో ఇదంతా కూడా స్కూల్ ఏరియానే అనమాట. దీనికి చాలా పెద్ద పార్కింగ్ కూడా ఉంటుంది. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది, US లో ఎడ్యుకేషన్ ఫ్రీ. పిల్లలకి స్కూల్ ఫీజు కానీ బుక్స్కి దేనికి మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. సో ఫ్రీగా వాళ్ళు చెప్తారు. సో ఇలా ఇది మొత్తం ఇప్పుడు నేను మీకు చూపించేదంతా కూడా స్కూల్లో లోపల ఎలా ఉంటుంది ఏంటి అన్నదనమాట. వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మా వాడు కిండర్ గార్డెన్ ఇక్కడ స్టార్ట్ చేసినప్పుడు స్కూల్కి పంపాలంటే చాలా టెన్షన్ పడ్డాను. అసలు ఎలా ఉంటాయో ఏంటో, టీచర్స్ ఎలా ఉంటారో, వీడికి ఆ లాంగ్వేజ్ అర్థమవుతుందో లేదో, అసలు ఎలా వీడు అడ్జస్ట్ అవుతాడో అని చెప్పేసి. బట్ నాకు ఆ భయాలన్నీ వన్ వీక్లోనే పోయాయి అనమాట. వీళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, వీళ్ళ ఏమంటారు ఫెసిలిటీస్ కానీ ఎంత బాగుంటాయంటే అసలు గవర్నమెంట్ ఎంత బాగా ఇవన్నీ ప్రొవైడ్ చేయగలుగుతుందో. ఆఖరికి ఫుడ్ కూడా ఫ్రీ అనమాట వీళ్ళకి. సో మనం తీసుకోవాలనుకుంటే ఫుడ్ ఫ్రీగా తీసుకోవచ్చు, తినాలనుకుంటే అక్కడ తినొచ్చు, లేదా మనం బాక్స్ పెట్టి పంపొచ్చు అనమాట. So everything free. So మనము చార్ట్స్, బుక్స్ ఇలాంటివి కూడా ఏమీ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇయర్లీ వన్స్ కావాల్సిన స్కూల్ సప్లై అంతా వాళ్ళు చెప్తారు. అది హార్డ్లీ మనకు $50 కూడా అవ్వదు. ఓన్లీ క్రయాన్స్, పెన్సిల్స్, సిజర్స్ ఇలాంటివి అనమాట. ఇప్పుడు ఈ చార్ట్ చూస్తున్నారా, ఇది మా వాడే చేశాడు. ఇవన్నీ స్కూల్ వాళ్ళు ప్రొవైడ్ చేసినవి. వీడు ఓన్లీ కటింగ్ చేసి వాళ్ళు చెప్పింది ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ నేర్చుకుంటే సరిపోతుంది. సో ఓన్లీ ఎడ్యుకేషన్ పైన కాన్సన్ట్రేషన్ కాకుండా వీళ్ళకి అన్నిటిపైన ఫోకస్ చేస్తారు. Like education, art and craft, music, gym, what not, everything స్కూల్లో కవర్ చేసేస్తారు. మంచిగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అన్ని పీరియడ్స్ ఉంటాయన్నమాట. సో అలా చాలా బాగా వీళ్ళు చిల్డ్రన్ అంటే పిల్లలకి ఫోకస్ చేస్తూ ఉంటారు ఎడ్యుకేషన్ పైన అండ్ అదర్ యాక్టివిటీస్ పైన. సో ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మా ఓడి క్లాస్ రూమ్ అనమాట. సో నేను మా ఓడి క్లాస్ రూమ్ ఒక్కటి తీయగలిగాను వీడియో. ఆ రోజు పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఉండింది. సో 3 మంత్స్కి ఒకసారి పేరెంట్స్కి అలౌడ్ ఉంటుంది అనమాట స్కూల్ లోపలికి. సో ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మా వాడు షార్వాన్ పేరు ఉంది కదా, అది ర్యాక్ అనమాట. అది ఒక బాక్స్ ఉంది కదా, అందులోనే పెన్సిల్స్, ఎరేజర్స్ ఇలాంటివన్నీ పెట్టుకుంటారు. స్కూల్లోనే వదిలేసి రావాలి అవన్నీ. మనం ఓన్లీ బ్యాగ్లో ఒక లంచ్ బాక్స్ ఒకటి, ఒక ఫోల్డర్ ఉంటుంది, ఆ డైలీ యాక్టివిటీ ఫోల్డర్ ఒకటి, అదొకటి పెట్టి పంపిస్తే సరిపోతుంది. అండ్ ఇది వచ్చేసి బాత్రూమ్. సో వీళ్ళకి క్లాస్ రూమ్స్లోనే బాత్రూమ్స్ ఉంటాయన్నమాట. ఇంకా బయట కూడా వెళ్ళాల్సిన అవసరం లేకుండా. ఫుడ్ ఒకటి తినడానికి లంచ్ టైంలో బయటికి పంపిస్తారు. అండ్ ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ ఉంటుంది. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవన్నీ బెంచెస్. సో ఇండియాలో కిండర్ గార్డెన్ క్లాస్ రూమ్ ఎలా ఉంటుందో తెలియదు, బట్ ఇక్కడైతే ఇలా ఉంది. అండ్ ఇక్కడ ఏంటంటే ఎవరి బెంచ్ దగ్గర చైర్ పైన వాళ్ళ పేరు ఉంటుంది, ఆ పేరు అక్కడ వాళ్ళ ఫోల్డర్ ఉంటుంది. ఆ డైలీ యాక్టివిటీ వర్క్ చేసేవన్నీ అందులో పెట్టేసుకొని రావడం అనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా ఇలాగే. సో ఎవరికైనా US లో స్కూల్ ఎలా ఉంటుంది, వాళ్ళ క్లాస్ రూమ్స్ ఎలా ఉంటాయి తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని షేర్ చేసేసేయండి. అది చూడడమే కాకుండా ఒక లైక్ కొట్టేసేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్. సో ఖచ్చితంగా లైక్ అయితే కొట్టడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, bye.